నమస్తే ఫ్రెండ్స్, బాలకృష్ణ గారి అఖండ టూ ట్రైలర్ రిలీజ్ అయింది. నేను ఇప్పటికే ఆ ట్రైలర్ని పదిసార్లు చూసుంటా. పదిసార్లు ఎందుకు చెబుతున్నానంటే అర్థం కాక కాదు, అద్భుతంగా ఉందని, కన్ఫ్యూజే కాదు, పక్కోడికి కంగు తినిపించిద్దని, అంత అద్భుతంగా ఉంది. ఈసారి మాత్రం మన హిందూ ధర్మం గురించి, మన శివయ్య గురించి, మన హైందవ ధర్మాన్ని గురించి గొప్పగా చెప్పబోతుంది ఈ సినిమా. మీకు ఏ డౌట్ అక్కర్లేదు, థియేటర్లు తగలబడిపోతాయి. అసలుకి ఈ ట్రైలర్ ఎలా ఉంది, అందులో బాలకృష్ణ గారి పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆ మన రవిరాజ పినిశెట్టి గారి అబ్బాయి ఆది పినిశెట్టి గారి యాక్షన్ ఎలా ఉంది, నేను ఇవన్నీ మీతో పంచుకుంటాను. అన్నిటికీ మించి బోయపాటి గారి ఎలివేషన్ పిచ్చి పీక్కి వెళ్ళిపోయింది అనుకోండి. ఇవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్త ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. బట్ జై బాలయ్య అనండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ ట్రైలర్ని కర్ణాటకలో శివరాజ్ కుమార్ గారి సమక్షంలో ఈ ట్రైలర్ని రిలీజ్ చేశారు. నిజంగా అన్ని భాషల్లో రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ మాత్రం అద్భుతంగా ఉంది. ఆ ట్రైలర్లో కొన్ని డైలాగులు పేలిని మొత్తం మోగిపోయింది. ఏ దేశంలో అయినా ద మతం ఉండిద్ది, కానీ మా దేశంలో ధర్మం ఉండిద్ది. ఆ డైలాగ్ బాగుంది. ఇంకొన్ని అన్ని దేశాల్లో మతాలు ఉంటాయి, మా దేశంలో ధర్మం ఉండిద్ది. మాది హైందవ ధర్మం, మాది హిందూ ధర్మం. డైలాగులు మాత్రం మోత మోగిపోయినాయి. మీరు మీరు మీ దేశం మీదకి యుద్ధానికి వస్తే మీరు శిక్షిస్తారు, కానీ మీరు మా దేవు మా దైవం మీదకి వస్తే మేము ఖండిస్తాం. సర్జికల్ స్ట్రైక్, ఇలాంటి డైలాగులు మోత మోగిపోయింది. క్లైమాక్స్లో మాత్రం ఒక డైలాగ్ వచ్చింది, ఆ డైలాగ్ అద్దరిపోయింది. ఏంటంటే, మీరు మా దేశాన్ని ఇంతవరకు మ్యాప్లోనే చూసుంటారు, మేమందరం కూడా ఒక్కసారి శబ్దం చేస్తే ప్రపంచం మొత్తం నిశ్శబ్దం. అద్దరిపోయింది. ఇవన్నీ పక్కన పెడితే బాలకృష్ణ గారు ఆ పాత్రలు పరకాయ ప్రవేశం చేస్తారు. నిజంగా ఆయనకున్న గొప్ప క్వాలిటీ అది. ఆయనకున్న గొప్ప క్వాలిటీ ఏంటంటే ఆ పాత్రలకు ఎంటర్ అయిపోతారు, ఇంక ఎలాంటి వేరియేషన్స్ వేరియేషన్స్ ఉండవు. అలాగనే ఈ అఖండ టూలో అతను ఎంటర్ అయిపోయారు. నిజంగా ఈ ఈ సినిమాలో ప్రత్యేకం ఏంటంటే మనకి కుంభమేళ నలభై ఒక్క రోజులు నలభై రోజులు జరిగిద్ది. అది మాత్రం చాలా బాగా చూపించారబ్బా. దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాలు ఉండిద్దంట, అద్భుతం. ఇంకంతేకాదు, ఇంకా ఆది పినిశెట్టి గారు ఆయన చేసే యాక్షన్ అయితే పీక్ స్టేజీలో ఉండిద్దంట. మరి బాలకృష్ణ గారిని తట్టుకోవాలంటే విలన్ గట్టిగా ఉండాలా, అందుకని ఏకంగా హీరోని పెట్టేశారు, ఆది పినిశెట్టి గారిని పెట్టేశారు. ఇక ఇద్దరు బాలకృష్ణ గారు ఉంటారు, ఒకళ్ళు రుద్ర, అండ్ సికిందర్ అఘోరా, ఇలా రెండు క్యారెక్టర్లు. రెండు క్యారెక్టర్లు కూడా దేనికి దానికయ్యే ప్రత్యేకం. ఇంతకీ ఈ సినిమాలో బోయపాటి శ్రీను గారు ఏం చెప్పాలనుకున్నారంటే మన హిందూ ధర్మం గురించి, హైందవ ధర్మం గురించి, మన శివ మందిరాల గురించి, అసలు మన ఇండియాలో ఉన్న గొప్ప కల్చర్ గురించి ఇవన్నీ చెప్పాలనుకున్నారు. నిజంగా ఇది అద్భుతంగా ఆడిద్ది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో మోత మోగిపోయింది. ఒక్క ముక్కలో చెప్పాల్సి వస్తే మనకి నిన్ననో మననో కార్తీక పౌర కార్తీక మాసం అయిపోయింది. అంటే నిన్న అనుకుంటా, నిన్నటితో కార్తీక మాసం అయిపోయింది. నిజంగా కార్తీక మాసం ఎంత పవిత్రంగా పూజిస్తామో నాకు తెలిసి ఈ సినిమాను కూడా బోయపాటి గారు, బాలకృష్ణ గారు అంతే పవిత్రంగా తీశారంట. అందుకని ఈ సినిమా అద్భుతంగా ఆడిద్ది, ఏ డౌట్ అక్కర్లేదు, మోత మోగిపోయింది. ఇంకా చెప్పాల్సి వస్తే ఇక బాలకృష్ణ గారి నుంచి మన బోయపాటి గారి టేకింగ్ గురించి చెప్పే పని ఏముంది. గ్రాఫిక్స్ విషయానికి వద్దాం. గ్రాఫిక్స్ కూడా చాలా బాగుంది. మరి ఈ సినిమాలో ఈ అఖండ వన్లో లేనంతగా గ్రాఫిక్స్ పెట్టారు. ఆత్మలు రావటం, ప్రేతాత్మలు రావటం, కొన్ని శక్తులు రావటం, అవి ఎంటర్ అయిపోవటం, లేకపోతే ఫారిన్ ఫోర్స్ దిగటం. ఈ స్టోరీ మాత్రం ఈసారి మన హిందూ మతం గొప్పతనాన్ని చెబుతారంట. ప్రతి ఒక్కళ్ళు చూడండి. ఈసారి బాలకృష్ణ గారు పాన్ ఇండియా హిట్ కొట్టేస్తున్నారు. That's it. నమస్తే ఫ్రెండ్స్.